ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ఇరవై నాలుగవ తేదీ నుండి మార్చి ముప్పైవ తేదీ వరకు గల వార ఫలాల్లో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మీనరాశి వారి రాశి చక్రంలో గ్రహాల స్థితిలో మీలో కొందరికి ఈ కాలంలో బదిలీ లేదా మీ ఉద్యోగంలో మంచి మార్పు వచ్చే అవకాశం ఉందని సూచిస్తుంది. అయితే మొదటి నుండి మీరు మీ ఉన్నతాధికారులతో మీ సంబంధాన్ని మెరుగుపరుచుకోవాలి. ఈ వారం విద్యా రంగంలో విద్యార్థులు అనేక సానుకూల మార్పుల్ని చూస్తారు. విదేశాలకి వెళ్లాలని కలలు కంటున్న విద్యార్థులకి ఈ సమయం ముఖ్యంగా ఫలవంతంగా ఉంటుంది. కొత్త మొబైల్ లేదా ఎలక్ట్రానిక్ పరికరాన్ని కొనుగోలు చేయవచ్చు. మీ మేధో నైపుణ్యాలు చాలా ప్రశంసించబడతాయి. బుధుడు మీకు కొత్త వ్యాపార అవకాశాల్ని అందిస్తున్నాడు. మీరు మీ ఇంటి ఇంటీరియర్ డెకరేషన్ కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. మీరు తప్పుడు మరియు మోసపూరిత స్నేహితుల నుండి విముక్తి పొందుతారు. మీరు సృజనాత్మక పనిలో గొప్ప ఆసక్తిని కనబరుస్తారు. మీరు పూర్తి అంకిత భావంతో మీ పనికి అంకితమవుతారు. వారం ప్రారంభంలో ముఖ్యమైన పనులు చేస్తే మంచిది. షేర్లు మరియు మ్యూచువల్ ఫండ్స్ ద్వారా మీ ఆదాయం పెరుగుతుంది. అలాగే ఆత్మవిశ్వాసం లేకపోవడం వల్ల ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం మీకు కష్టమవుతుంది. మనసులో మోహము ఎక్కువై ఏకాగ్రతకి భంగం కలగవచ్చు. స్నేహితులతో కలిసి సమయాన్ని వృధా చేసుకోకండి. మీరు కొన్ని ముఖ్యమైన పని కోసం రుణాలు కావాలి, కానీ దానిలో చాలా అడ్డంకులు ఉన్నాయి. అప్పుగా తీసుకున్న డబ్బు తిరిగి పొందడంలో ఇబ్బందిగా ఉంటుంది. ఉద్యోగంలో నిర్లక్ష్యం వల్ల నష్టం జరగవచ్చు. మతపరమైన కార్యక్రమాల పట్ల నిరాసక్తత ఉండకూడదు. బుధ గురువారాలు మీకు శ్రేయస్కరం కావు. ఇక మీనరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం వృద్ధాప్య బ్రాహ్మణుని ఆశీర్వాదం పొందండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఐదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులను అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.